మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి సిద్ధంగా ఉన్నారు. మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి, నడిపించండి. డిఎస్సి రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి సిద్ధపడుతూ ఉన్నారు. మంచి ఉద్యోగాలు బిడ్డలకు దయచేయండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలకు దీవించండి, ఆశీర్వదించండి. వారి డ్యూటీల విషయంలో మీ కాపుదలేమని అడుగుతున్నాం. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం. కాపుదలను భద్రత దయచేయండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు మీ కృపనివ్వండి, బలపరచండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. సత్యనారాయణ గారు, అయా సహోదరులు పీటర్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించమని, బలపరచమని అడుగుతున్నాం. ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. గర్భఫలం కావలసిన వారికి గర్భఫలం దయచేయండి. వివాహాలు కావలసిన వారికి వివాహాలు సిద్ధపరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పన్నెండవ చరణం వరకు మనం నిన్న ధ్యానించాం. ఈరోజు పదమూడు పద్నాలుగు చరణాలు మనం ధ్యానిద్దామండి. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదమూడవ చరణం. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. పద్నాలుగో చరణం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును. అంటే పాత నిబంధన క్రింద, పాత ఒడంబడిక క్రింద దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆశీర్వాదాలు పదమూడో చరణంలో మనం చూస్తున్నాం. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. దేవుడిచ్చిన వాగ్దానము అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఏ భూమి అయితే అతని సంతానానికి స్వాస్థ్యంగా ఇస్తానని చెప్పాడు, అది దేవుడు వారికి ఇచ్చాడు. అలా భూమిని వాళ్ళు స్వతంత్రించుకుంటారని చెప్పాడు. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును. దేవుడు ఉంటే నెమ్మది, సమాధానము. అలాగే పద్నాలుగవ వచనంలో ఆయన యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టిన వారికి దేవుని గురించినటువంటి వ్యక్తిగత జ్ఞానం, ఆయనతో సన్నిహిత సహవాసము ఖచ్చితంగా అందుబాటులో ఉంటాయి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదు నుండి ఏడు వరకు అండి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం నుండి ఏడవ వచనం వరకు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము.
దేవుని మీద పూర్తిగా మనం ఆనుకుంటే, పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచితే, తప్పనిసరిగా మన ప్రవర్తన యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే ఆయన మన త్రోవలు సరళం చేస్తాడు. ఆయన మన త్రోవల ద్వారా ఆయన ఆరోగ్యమును, శక్తిని, మన బలాన్ని ఇస్తాడు ఆయన. పద్నాలుగవ చరణాన్ని కనుక మనం చూస్తే, దేవుని పట్ల సరైనటువంటి మనసు చూపేటువంటి వారే ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలను అర్థం చేసుకోగలరు. ఆయన మీద పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో గనక ఆనుకుంటే తప్పనిసరిగా వాళ్ళకి దేవుడు తగిన జవాబిస్తారు, తగిన ఆశీర్వాదాలు ఇస్తారు. దేవుని యొక్క సత్యాలు వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. ఆ విషయాన్ని మనం చూస్తాం. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వరకు అండి. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడు నుంచి అండి. అప్పుడు యెహోవా, నేను చేయబో కార్యం అబ్రహాముకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదింపబడును. ఇట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతని కలుగుజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నానెను. అంటే దేవుని మీద ఆనుకున్న వారికి, దేవునిని నమ్మిన వారికి, ఆయన యందు ఆధారపడినటువంటి వాళ్ళందరికీ కూడా, ఇక్కడ అబ్రహాము చూడండి, లోతు విషయంలో ఏం చేయబోతున్నాడో అబ్రహాముకి చెప్పకుండా నేను దాయలేను అంటూ ఉన్నాడు. సో మనం కూడా ఆయన మీద నిజంగా ఆనుకుంటే ఆధ్యాత్మికమైన సత్యాలను దేవుడు మనకి బోధిస్తాడు. ఆధ్యాత్మిక సత్యాలు మనకి దేవుడు తెలియజేస్తాడు. సామెతలు మూడు ఇరవై రెండులో అండి, అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. ఏంటి అని అంటే లెస్ అయినటువంటి జ్ఞానము ఇరవై ఒకటో వచనంలో చూస్తాం, దేవుని గురించిన జ్ఞానము. సో దేవుడు మనకి ఇస్తున్నటువంటి అటువంటి దైవ జ్ఞానాన్ని మనము జాగ్రత్తగా సంపాదించుకోవాలి అంటే ఆయన మీద మనం పూర్తిగా ఆనుకోవాలి. సరైనటువంటి మనస్సు ఆయన మీదే నిలపాలి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం అండి. మత్తయి పదకొండు ఇరవై ఐదు. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. జ్ఞానాన్ని ఎవరికైనా దేవుడు అనుగ్రహిస్తాడు. చిన్నవారు పెద్దవారని లేదు, అనుభవం కలిగిన వారు అనుభవం లేని వారని కాదు. ఎవరైతే ఆయన్ని నమ్ముతారో, ఎవరైతే ఆయన మీద దృష్టి నిలుపుతారో, ఆయన మీద పూర్తిగా అనుకుంటారో, ఎవరైతే జ్ఞానం అడుగుతారో, యాకోబు పత్రికలు చెప్తారు కదా ఒకటి ఐదులో, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడునని. కాబట్టి మనం దేవుణ్ణి అడిగితే, ఆయన మీద దృష్టి నిలిపితే, మనస్సు నిలిపితే ఆధ్యాత్మికమైనటువంటి లోతైన జ్ఞానాన్ని, సత్యాలను దేవుడు బయలుపరచువాడై ఉన్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగు నలభై ఐదు అండి. అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లుగా ఆయన వారి మనస్సును తెరిచి, క్రీస్తు శ్రమపడి మూడో దినమున మృతులను లేచుననియు, యెరూషలేము మొదలుకొని సమజ్జనులలో ఆయన పేరట మారు మనస్సును పాపక్షమాపణ ప్రకటబడిననియు లేఖనములలో ఎలాగూ వ్రాయబడి ఉండినో అలాగుననే జరిగెను. అంటే మన యొక్క మనస్సు ఆయన తెరవకపోతే, మన ఆధ్యాత్మిక దృష్టి దేవుడు తెరవకపోతే దేవుని వాక్యాన్ని మనం గ్రహించలేమండి. దేవుని వాక్యం లేఖనాలు గ్రహించినట్లుగా దేవుడు వారి మనస్సులు తెరిచి అని ఉంది. అంటే దేవుని వాక్యం మనకు అర్థం కావాలి అంటే, వాక్యములోని లోతైన అనుభవాలు మనకు తెలియాలి అంటే, లేఖనాలు ఎందుకు రాయబడ్డాయో మనకు అర్థం కావాలి అంటే తప్పనిసరిగా దేవుడే మన మనస్సులు తెరవాలి, మన దృష్టి తెరవాలి. అందుకే మన దృష్టి, మన లేఖ మన మనస్సు ఆయన మీద పెడితే తప్పనిసరిగా దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. వాక్యాలు లోతైన అనుభవాలు మనకి దేవుడు నేర్పిస్తాడు. వాక్య జ్ఞానాన్ని మనకి తెలియజేస్తాడు. యోహాను సువార్త ఏడు పదిహేడు అండి. ఏడవ అధ్యాయం పదిహేడు వచనం యోహాను సువార్త. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకున్న యెడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాయంతట నేనే బోధించున్నానో వాడు తెలుసుకొనును. అంటే దేవుని వాక్యం దేవుడే చెబుతున్నదా లేదా బయట కొన్ని వ్యతిరేకమైన బోధలు చెబుతున్నాయి అనేది మనకు అర్థం కావాలి అంటే తప్పనిసరిగా ఆయన ఆత్మను మనం కలిగి ఉండాలి. అది దేవుని ఆత్మ, దురాత్మ అనేటువంటిది పరిశుద్ధాత్మ మనకి తెలియజేస్తూ ఉంటాడు. అట్లాగే కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వరకు అండి. కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుండి అండి. ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుష్యుల ఎవరికిని తెలియవు. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికిని తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సమ్మతమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయంలో అంగీకరింపబడు అంగీకరింపబడు అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేత వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. అంటే మనుష్యాత్మను గనక మనం కలిగి ఉంటే, దేవుని ఆత్మ చేత నింపబడకపోతే, అనగా పరిశుద్ధాత్మ అనుభవంలోకి రాకపోతే, పరిశుద్ధాత్మ బాప్తిస్మాన్ని గనక మనం పొందుకోకపోతే తప్పనిసరిగా అవి పొందుకోవాలి. అలా పొందుకుంటేనే దైవ సంబంధమైన జ్ఞానాన్ని మనకి దేవుడు అర్థమయ్యేలా చేస్తాడు. ఆత్మానుభవం చేతనే దేవుని యొక్క లేఖనాలు గ్రహించగలుగుతారు, వివేచింపగలుగుతారు. గనుక ఆత్మ సంబంధమైన వాళ్ళు మాత్రమే దేవుని లేఖనాలు యథార్థంగా అర్థం చేసుకోగలరు. ఆత్మ సంబంధమైన జ్ఞానము లేదా పరిశుద్ధాత్మ నింపుదల లేకపోతే పరిశుద్ధాత్మ మనకి బోధించగలిగేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అటువంటి పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఉంటే, పరిశుద్ధాత్మ నడిపింపును మనం కలిగి ఉంటే, ఆ ఆత్మ నింపుదల మనకి లోతైన జ్ఞానాన్ని, దేవుని సంబంధించిన జ్ఞానాన్ని మనకి బోధిస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని లేఖనాలు నమ్ముదాం, ఆయన మీద ఆధారపడదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.